అన్ని టిఫిన్లు నప్పినట్టు పెసరట్టు అనేది ఎక్కడ పడితే అక్కడ నప్పదు. కేవలం కొన్ని చోట్ల మాత్రమే బాగుంటుంది, కొన్ని చోట్ల మాత్రమే తినగలం.
నాకు
అలాంటి తినగలిగే ప్లేస్ ఏదన్నా ఉందంటే తణుకులో the Durgarao tiffins అన్నమాట. ఇది ఎక్కడో కాదు, రామరాజు కాటన్ సంద్ పక్క సంద్ అంటే ఎవరన్నా చెప్తారు. అతని పేరు దుర్గారావు అన్నమాట, పెసరట్టు వేస్తున్న అతని పేరు.
అవునవును.
సో చాలా బాగా వేస్త ఫేమస్ ఇక్కడ. ఏంటంటే ఆ పెసరట్టులో మొత్తం అన్ని రకాల వాము, జీలకర్ర, అన్ని రకాల ఇవి ఎందుకు వేస్తారంటే ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి అయితే వేస్తారు. ఎందుకంటే పెసరట్టు అనేది అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేం కాబట్టి సో ఇవన్నీ వేస్తే మంచిగా డైజెస్ట్ అవుతుంది అని దాంట్లో అన్నీ వేస్తారన్నమాట. చాలా చోట్ల ఇన్ని వేయరు, ఇన్ని రకాలు, కేవలం ఏదో ఉల్లిపాయలు వేసి అలా వేసేస్తారు. సో వాము, జీలకర్ర ఇంకా వగేరా అన్నీ వేస్తారన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది, అన్ని టిఫిన్స్ బాగుంటాయి. కాకపోతే పెసరట్టు ఉప్మా మాత్రం మాత్రం చాలా ఫేమస్ ఇక్కడ. నేను చాలా చోట్ల తిన్నాను కానీ నాకు మధ్యాహ్నం మళ్ళీ మంచిగా భోజనం చేయలేమేమో అన్న ఇదితో నేను ఎక్కువ తినలేను.
నాకు ఒకటి.
సో ఇక్కడ మాత్రం ట్రై చేస్తే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి తణుకు దగ్గరలో ఉన్న వాళ్ళంతా. మరోసారి చెప్తున్నాను, అడ్రస్ ఎక్కడంటే మనకి రామరాజు కాటన్ సందు అని ఎవరన్నా అడిగినా చెప్తారు.
ఉమ్, నేను కూడా అంతే. ఉప్మా పెట్టండి ఒక
ఆ పక్క సందులోనే దుర్గారావు టిఫిన్స్ అని చాలా ఫేమస్ ఇక్కడ.
నాకు ఒకటే ఉప్మా పెట్టండి.
పెసరట్టు ఉప్మా మాత్రం కంపల్సరీ తిని వెళ్తారు ఇక్కడ అందరూని. సో ఉప్మా కూడా చాలా చూడండి ఎంత మోతాదు పెట్టారో. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? మొత్తం ఫిఫ్టీ రూపీస్ మాత్రమే దీని కాస్టు, ఎక్కువ కూడా తీసుకోవట్లేదు. సో ఫిఫ్టీ రూపీస్కి చాలా వర్త్ అనిపిస్తుంది, ఎందుకంటే పెసరట్టు అనేది ఎక్కడ పడితే అక్కడ నమ్మదు నప్పదు. సో వాటితో పాటు రవ్వ దోశ వేస్తారు, ఉల్లి దోశ ఇవన్నీ వేస్తారు. ఇవన్నీ ఎక్కడున్నా సరే ప్లస్ are minus five డిగ్రీస్లో ఉంటాయి. కానీ పెసరట్టు మాత్రం అంత ఈజీ కాదు. అంటే I mean అంత ఎక్కడ పడితే అక్కడ అంత సులువుగా నప్పదు. సో కంపల్సరీగా కడుపు మీరు అవసరమైతే రెండు పెసరట్లు తినేటట్టు ఖాళీ చేసుకొని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వైపు పార్సిల్లోనే కాదు, అక్కడ తిన్నా సరే గట్టి చట్నీలు రెండు రకాలు వేస్తారు. చాలా చోట్ల అయితే వేయట్లేదు కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీ రెండు గట్టి చట్నీలు అయితే వేస్తారు.